రెడీ అయి ఉన్నాయి. మంత్రి గారు వస్తారు, మంత్రి గారు వచ్చి రిబ్బన్ కట్ చేసిన తర్వాత ఇస్తామన్నారు.
మీటింగ్లో ఉన్నా. మీటింగ్లో ఉన్నా, మీటింగ్
ఆలస్యం అయినందువల్ల మీ తరఫున
వచ్చేసాను. అవునవును,
ఎలక్ట్రిసిటీ మీటర్కి అయ్యే ఖర్చులు
జరుగుతుంది మీటింగ్.
పరిహారంగా, నేను ఇచ్చిన మాటకి పరిహారంగా మీ తరఫున నేను కట్టిన.
అవునా? ఆహా, ఓకే ఓకే.
ఎవరో చెప్పారు, ఈ లేట్ అవటం కూడా మూడో మాసం ఉంది, ఒక రకంగా మంచిదే లేండి అన్నారు.
తెలియదు బ్రదర్.
కానీ ఎట్టి పరిస్థితుల్లో జనవరిలోనే మీకు ఇల్లు ఇవ్వాలని మంత్రి గారి మీద ఒత్తిడి చేస్తే వస్తానని చివరి క్షణంలో ఆయన కూడా వేరే నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించబడ్డారు. అందుకని ఆయనకి పని ఒత్తిడి వల్ల అందరికీ పని ఉంది. రిక్వెస్ట్ చేసినందుకు నారాయణ స్వామి గారికి మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ, వేదిక మీద ఉన్న ప్రసన్న గారు చైర్మన్, రాజా గారు మన చైర్మన్ భానుప్రియ, ఇతరు ఇతర పెద్దలు, కౌన్సిలర్స్ విచ్చేసిన బాబు బాబు ఏదైనా అధికంగానే ఉంటుంది, వర్షాలు వచ్చినా అధికంగానే ఉంటుంది. అక్కడ భోజనాలు కూడా మీకు పుష్కలంగా ఉన్నాయి, అన్ని ప్యాకెట్లు మీకు అన్నీ వస్తాయి, ఎవరికి లోటు ఉండదు. సభా ప్రాంగణం అంతా నిండిపోయి ఉంది. అయినా చూస్తూ ఉంటే షికారులు పోతా ఉన్నారు. సాయంత్రం పూట వాకింగ్ చేయడానికి చాలా అనువైన ప్రదేశంగా కనబడుతుంది. మిట్ట మధ్యాహ్నం పన్నెండు అయినా కూడా ఎండ ఎక్కువ లేదు. జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వెంకటగిరిలో మనం ఎప్పుడు ఎలాంటి సభ పెట్టుకున్నా వాతావరణం అనుకూలిస్తుందని ఇది ఒక మరొక నిదర్శనం మీరు చూశారు. ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత అపార్ట్మెంట్లు చూపించి మళ్ళా మిమ్మల్ని తిరిగి పంపించాం. పక్కన ఇదిగో టేబుల్ పెట్టున్నారు, ప్రతి ఒక్కరి ఇల్లు తాళం ఇస్తారు, సర్టిఫికేట్ ఇస్తారు. ఈ రోజే కావాలంటే కూడా మీ ఇళ్లలో మీరు దిగొచ్చు. ఏదో పిలిపించావా, బిల్డింగ్ చూపించావా, పెద్దలు వచ్చారు, రిబ్బన్ కట్ చేశారు కాదు. ఈ రోజు కోసమే నేను కూడా చూస్తూ ఉండింది, వేచి చూస్తూ ఉండింది మీలాగా. ఎప్పుడెప్పుడు మీరు వచ్చి మీ ఇళ్లల్లో ఉంటారా? పద్దెనిమిది వందల ఇళ్ళు ఉన్నాయి. ఈ రోజుకి వెయ్యిన్ని ఎనిమిది రెడీ అయింది.
చైర్మన్ గారు చెప్పారు నంబర్ కొంచెం పెంచి, ఎందుకంటే నిన్నటికి ఇంకొక తొంభై ఆరు యాడ్ చేశారు, వెయ్యి ఎనిమిదికి తొంభై ఆరు యాడ్ చేశారు. అంటే మిగతా అందరికి కూడా పూర్తి అవ్వాలి అని ఫిబ్రవరి మార్చి కల్లా ఇంకొక ఐదు వందల ఇళ్ళు కూడా రెడీ చేసి అందరికీ కూడా ఇవ్వబోతున్నాం. ఇంకొక మూడు వందలు మిగులుతాయి. ప్రతి ఒక్కరికి మీ మీ ఇళ్లలో వచ్చి చేరడానికి అనువుగా వెంటనే చర్యలు తీసుకుంటున్నాం. ఇంకొక చిన్న సవరణ చైర్మన్ గారు చెప్పిన మాటల్లో, దీని ధర అంటే విలువ పన్నెండు లక్షలు చేరింది అన్నారు. కాదండి, ఇరవై లక్షలు చేరింది. లేదా అంటే ఎందుకు చెప్తున్నామంటే గూడూరులో ఐదు వేల ఇల్లు ఓపెన్ చేశారు. ఇళ్లలోకి వెళ్ళనందువల్ల దొంగలు వచ్చేసి వైర్లన్నీ పెరుక్కోపోయారు, లైట్లు తీసుకొని పోయారు. అది ఊరికి దూరం అన్నారు, అక్కడంత విలువ లేదన్నారు. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఇళ్లల్లో వెంటనే చేరండి. అందుకనే ఆఫీసర్లందరినీ కూడా రెడీగా మీ మీ సర్టిఫికేట్లతో మీ తాళాలతో రెడీగా ఇక్కడే పెట్టున్నాం. రిజిస్టర్డ్ డాక్యుమెంట్ మీకు ఇస్తారు. ఇందాక పెద్దలు చెప్పినట్టు అనా పైసా ఖర్చు లేకుండా మీరు వెంటనే మీ ఇళ్లలో చేరండి. జగనన్న నగర్ ఇది, పక్కనే జగనన్న కాలనీ ఉంది. రెండు వేల చిల్లర ప్లాట్లలో పన్నెండు వందలు రెడీ అయినాయి. ఐదు వందల చిల్లర ఇల్లు కట్టి నివసిస్తున్నారు. ఇంత విశాలమైన రోడ్లు కానీ ఎక్కడా లేవు టౌన్లో. రేట్ కూడా ఇంకా ఎందుకు పెరిగింది అంటే మీకు తెలియని విషయం ఒకటి ఉంది. ఇప్పుడు వచ్చారు చాలా రోజుల తర్వాత, రోడ్డుకి అవతల చూసారా వచ్చేటప్పుడు? ఏమా ఏముంది అక్కడ? ఊరికే ఒక కంచె ఒకటి ఉంది. ఇదివరకు పిచ్చి చెట్లు అన్నీ ఉండేవి కదా, ఇప్పుడు ఒక కంచె వచ్చింది. నూట పది ఎకరాల్లో రోడ్డుకి అవతల పక్క నూట పది ఎకరాల్లో నగరవనం అని ఒక పార్క్ రాబోతుంది. నూట పది ఎకరాల్లో టౌన్ నుంచి అందరూ సాయంత్రం పూట వచ్చేస్తారు.
మీరు ఇక్కడే ఉంటారు. మీరు అనుకోవచ్చు రేపు టౌన్ వాళ్ళు నాకు బాగానే తెలుసు, ఈ కొత్త మహల్ ఎవరా అని. ఈ పక్క ఐఐటి ఐఎస్ఆర్ అని దేశంలోనే అత్యుత్తమమైన ఇన్స్టిట్యూషన్స్ అవి వచ్చున్నాయి పదిహేను కిలోమీటర్ల దూరంలో. దానికి మనకు మధ్యలో కొత్త లేఅవుట్లు వస్తున్నాయి. వాళ్ళందరూ కూడా ఇక్కడికే వస్తారు. దానికనే ఇక్కడ ఈ ధర పెరిగింది బాగా. మీ అందరికీ సదుపాయంగా అవన్నీ సమకూర్చాలి కాబట్టి జగనన్న కాలనీ ముందర ఏదైతే ఖాళీ స్థలం ఉందో ప్రభుత్వమే మంత్రి గారికి విన్నవించుకున్నాం. ఊరికే రాయేసి రిబ్బన్ కట్ చేయడం కాదు, రెడీ అయిన తర్వాత మీకే ఒక సంవత్సరం కాలంలో మీరే చూస్తారు. ఒక కొత్త కళ్యాణ మండపం, మార్కెట్, అన్ని వసతులతో ఉండే షాపింగ్ కాంప్లెక్స్. ఇప్పుడు సినిమాలు అయితే ఎవరు చూడటం లేదు, సినిమాలు పెట్టడం వేస్ట్, మీరు ఇళ్లలోనే ఉంటున్నారు. అంతవరకు కట్టి అభివృద్ధి అంటే ఏంటి మీరు చూశారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి చూశారు, నేదురుమల్లి రాజలక్ష్మణ్ చూశారు. నడిచే అభివృద్ధి కాదు, అభివృద్ధిని పరిగెస్తా పరిగెత్తిస్తానని మీకు మాటిస్తున్నా. ఈ ఒక్క సంవత్సరంలో సమన్వయకర్తగా నియమించిన తర్వాత నాకు వీలైనంత వరకు వెంకటగిరి ప్రజలకు ఏం చేయగలను అని ఆలోచిస్తూ ముందర మీ ఇళ్ళకు వచ్చి మిమ్మల్ని పలకరిద్దాము. జగన్మోహన్ రెడ్డి గారు గడప గడపకు మన ప్రభుత్వం అని కార్యక్రమం ద్వారా మీ ఇళ్ళకు వచ్చిన చాలా మంది ఇళ్ళకు వచ్చుంటారు, మిమ్మల్ని చూస్తుంటారు. డెబ్బై ఆరు వేల ఇళ్ళు, దానిలో పెద్దలు నన్ను ఎప్పుడూ సరైన మార్గంలో నడిపిస్తూ ఉంటారు. సంస్కారం ఉంది కానీ నమస్కారం లేదు అన్నారు. కూడా అవి సరి చేస్తూ, ఎందుకంటే రెండు నెలల్లో ఇంకొక ఐదు వందల మంది రావాలి అక్కడికి. సో మీతో నేను ఉంటానని మాటిస్తూ సాయంత్రం పూట మీతో వాకింగ్ చేస్తాను. కానీ వెంకటగిరి నియోజకవర్గ ప్రజలతోనే రేపు జరగబో ఎలక్షన్స్లో అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపించి మీతోనే పెట్టుకుంటారని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.